మౌంట్ లిటేరా జీ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డేను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఉత్సాహపరిచాయి. నల్గొండ పట్టణం చర్లపల్లిలోని మౌంట్ లిటేరా జీ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డేను శనివారం ఘనంగా నిర్వహించారు. పాఠశాలకు విచ్చేసిన గ్రాండ్ పేరెంట్స్ కు చిన్నారులు ఘనంగా స్వాగతం పలికారు. వారిని ఉత్సాహపరచడానికి పాటలు, నృత్యాలు, నాటికలు ప్రదర్శించి తమ ప్రతిభను చాటి చెప్పారు. గ్రాండ్ పేరెంట్స్ సైతం వివిధ ఆటలలో పాల్గొని అలరించారు. దీంతో పాఠశాలంతా పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పాఠశాల అడ్వైజర్ ఎదుళ్ల అంజిరెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు తమ కుటుంబ మూలాలను గుర్తుంచుకోవాలని, పెద్దలను గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. పాఠశాల చైర్మన్ కిరణ్ రెడ్డి మాట్లాడుతూ, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు కుటుంబానికి ఆధారమని, వారి అనుభవాలను, ప్రేమాభిమానాలను మన కోసం దారపోశారని, వారు పిల్లలకు మార్గదర్శకమని అన్నారు. ప్రిన్సిపల్ సుధా శ్రీదేవి మాట్లాడుతూ, గ్రాండ్ పేరెంట్స్ కుటుంబాల బంధాలను బలపరిచే వృక్షాల వంటి వారని, పిల్లలు వారితో గడిపే సమయం జీవన పాఠాలను నేర్పుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మౌంట్ లిటేరా జీ స్కూల్ డైరెక్టర్ శీతల్ రెడ్డి, కోఆర్డినేటర్ గోబిందో సాహాతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Grandparents are special friends, special friends, special friends. Grandparents are special friends. We love you every day. You tell us stories all and new, all and new, all and new. You teach us things we love to do. We love you every day. You take us out to have some fun, have some fun, have some fun.
Zip open చేయాలి. జిప్ ఓపెన్ చేసి అందులో పెట్టాలి.
Back, back, back.
ఈరోజు మౌంట్ లిటేరా జీ స్కూల్ నల్గొండ ప్రాంగణంలో we are celebrating Grandparents' Day. Grandparents అనేవాళ్ళు, they are not only pillars of our family, but also they are the people who hold the culture and tradition of our families.
So ఈరోజు ఆ సందర్భంగా we have conducted lot of cultural events so that no they will get that no special recognition, and also we have fun games, lot of fun games for grandparents today. It is still going on, and we hope that they will be there always shining for their grandchildren, and their support will be throughout there for their family. Thank you very much and all the best for our grandchildren. Thank you.
ఇలా మౌంట్ లిటేరా జీ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే జరపడం అనేది చాలా ఆనందదాయకం. మేనేజ్మెంట్ మంచి నిర్ణయం. గత సంవత్సరం కూడా ఈ ప్రోగ్రాం జరిపారు. అప్పుడు కూడా మేము ఫ్యామిలీతో వచ్చినాము. తర్వాత దీనివల్ల తాతల్ని, అమ్మమ్మల్ని, నాయనమ్మల్ని పిల్లలు గుర్తుంచుకొని వాళ్ళతో ఉన్న అనుబంధాన్ని పిల్లలతో పంచుకోవటం అనేది చాలా అరుదైన విషయం. తర్వాత ఈ మేనేజ్మెంట్ పిల్లల కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనేట పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. అది అభినందన విషయం. అంటే గేమ్స్ను కూడా ఎంకరేజ్మెంట్ చేయాలి. తర్వాత మిగతా పిల్లలకు కూడా కల్చరల్ యాక్టివిటీస్లో కానీ గేమ్స్లో కానీ కాంపిటీషన్ తత్వం డెవలప్ అవుతుంది. దానివల్ల పిల్లలు కూడా చొచ్చుకొని పోయే మనస్తత్వం, కాంపిటీషన్ భవిష్యత్తులో కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాయటానికి అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా అమ్మమ్మ, తాతలు, నాయనమ్మలు ఈ దీంట్లో పాల్గొని వాళ్ళతోని అనుబంధం పెంచుకోవటానికి అవకాశం కల్పించినందుకు మేనేజ్మెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాం. ఇక ముందు కూడా వారు ముందు ఈ మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలని, తర్వాత పిల్లలకు భవిష్యత్తులో కూడా అటాచ్డ్గా ఇంటర్మీడియట్ అనేది ప్రవేశపెట్టాలని మేనేజ్మెంట్ ప్రత్యేకంగా కోరుతున్నాం.
మా బాబు ఇక్కడ 6th class, G Snehil Prakrut. మా బాబు ఇందులో చాలా బాగా స్టడీ ఉందని చెప్పేసి ఇందులో జాయిన్ చేసాం. బాగా చదువుతున్నారు. అలాగే ఈరోజు మౌంట్ లిటేరా జీ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న సమాజంలో ఉమ్మడి కుటుంబాలు అంతరించిపోతున్న తరుణంలో అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య అనేటువంటి అనుబంధాలు, బంధాల గురించి చాలా చక్కగా ఇక్కడ వివరించడం జరిగింది. ప్లస్ పిల్లలతో వాళ్ళకు ఉండాల్సినటువంటి అనుబంధాల గురించి వివరించడము, పిల్లలకి ముందు తరాలలో ఎంతో ఎలా మెలగాలి అని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఫన్నీ గేమ్స్ పిల్లలతో, పేరెంట్స్తో ఆడిపించడము, గ్రాండ్ పేరెంట్స్తో అలా చాలా చక్కగా చేసింది. స్కూల్ మేనేజ్మెంట్ ఇలాంటి చాలా ప్రోగ్రామ్స్ చేయాలని మేము కోరుకుంటూ ఈ స్కూల్ యాజమాన్యాన్ని అభినందిస్తున్నాము.